కేసీఆర్ గారి నాయకత్వం. జై కేటీఆర్, జై కేటీఆర్, తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ సాధకుడు కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి.
ఈ నెల ఇరవై తొమ్మిది రోజు దీక్షా దివస్ అనే కార్యక్రమం సిరిసిల్లలో అద్భుతంగా కన్నుల పండగగా ఉద్యమకారులను గుర్తు చేసుకుంటూ మా జిల్లా అధ్యక్షుడు తోటయ్య గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన దేశపతి శ్రీనివాస్ గారు వచ్చి అద్భుతమైన స్పీచ్ ఇచ్చి అక్కడ ఉద్దే ఉత్తేజపరచడం జరిగింది. మా బీఆర్ఎస్ నాయకులను, ఉద్యమకారులను, తెలంగాణ స్మృతులను స్మరించుకుంటూ అద్భుతంగా చేసుకున్నాం. దాన్ని చూసి ఓర్వలేక ఈ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు తెల్లారి ఆ వీడియోలు చూసి, ఆ జనం చూసి, మా కార్యకర్తలను చూసి జీర్ణించుకోలేక ఆయనకు చాలా పెద్ద మేధావి, విద్యావంతుడు, అన్నీ మరిచి కింది స్థాయికి దిగజారి నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడడం జరిగింది. ఏం మాట్లాడిండో సిరిసిల్ల ప్రజలంతా చూసారు, ప్రెస్ మిత్రులకు తెలుసు, సిరిసిల్ల ప్రజలకు అందరికీ తెలుసు. అంతే ఏంటంటే ఒక చిల్లర వ్యవహారంగా కిందికి అన్ని అన్ని మెట్లు దిగి మాట్లాడడం జరిగింది. ఒక పత్రికా విలేకరును, ఒక దళిత పత్రికా విలేకరు ఉంటే బాలు గారిని కూడా వాని బతికే ఆగం, లైవ్ పెడతాడు, కేటీఆర్ గురించి చెప్తాడని మాట్లాడాడు. బాలు గారు ఎటువంటి వాళ్ళు అందరికీ తెలుసు. ఒక దళితుడు అని పెద్ద స్థాయిలో ఉన్నాడు, ఆయన ఏం చేసినా తెలుసు. ఇక్కడ నిరుపేదలకు కానీ ఏమైనా కానీ ఆయన ఫేస్బుక్ ద్వారా కానీ అతను ఎప్పుడు ఎంబడెంబడి స్పందిస్తూ ఉంటాడు ప్రజా సమస్యలపై. అతను అంత లిబరల్గా రాస్తాడు. అతను కూడా తిట్టినావు, ఒక దళిత విలేకరుని కూడా తిట్టినావు, ఇట్లా అవమానపరిచినావు, ఇదంతా దళితులను తిడతావు. గతంలో పద్మశాలను కూడా నీకు ఇష్టమైన రీతిలో తిట్టినావు. ఆ వాడక వాడక భాష అందరు చూసిండ్రు, అందరికి అర్థమైంది. ఇంకా మా ఇక్కడైనా మారుతామేమో చాలాసార్లు ప్రెస్ మీట్లో మేము చెప్పినాం, మహేందర్ రెడ్డి గారు కొంచెం మీ పద్ధతి మార్చుకో అని చెప్పినాం. తదనంతరం బీసీల ముద్దుబిడ్డ, పద్మశాలి ముద్దుబిడ్డ, గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు బొల్లి రామ్మోహన్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. మీరు మాట్లాడిన మాట ఆయన అతని గురించి కూడా మాట్లాడారు. ముప్పై తారీఖు నాడు మీరు ప్రెస్ మీట్లో అతని గురించి మాట్లాడిండు, మీరు మాట్లాడి తెల్లారి అరెస్ట్ చేశారు. దీనిని కక్షపూరితంగా చేసినామని మేము అంటున్నాం, ప్రజలంతా అంటూ ఉన్నారు. ఈ చరిత్రలో ఒక నాయకుడి మీద కలెక్టర్ ఆఫీస్ నుంచి దరఖాస్తు ఇస్తే ఇచ్చే మొదటి మొదటి దరఖాస్తు అనేది సిరిసిల్లను చూసినాం. గత పది ఇరవై ఏళ్ళ నుంచి మేము చూస్తూ ఉన్నాం, ప్రజలు చూస్తున్నారు. కావాలని శనివారం చూసుకొని ఒక కలెక్టరేట్ నుంచి అతని క్రెషర్ మీద, ఆ క్రెషర్ రెండు వేల ఆరు ఏడు స్టార్ట్ అయింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. అధికారంలో ఉన్నప్పటికీ అతను ఒక నాయకుడిగా ఉన్నాడు. అప్పుడున్న అధికారులే కలెక్టర్ గారు కానీ మైనింగ్ అధికారులు కానీ పర్మిషన్ తోటి ఎన్ఓసీ ద్వారా చేసుకున్న వ్యాపారం క్రెషర్ అది.
అతనికి అంతకుముందు కూడా సారంపల్లి ఉండే, తర్వాత అతను తీసుకొచ్చుకొని పెట్టుకున్నాడు. ఇప్పుడు గుర్తుకొచ్చింది కాంగ్రెస్ నాయకులకు, మీరు అధికారంలో ఉన్నారు, రెండు వేల తొమ్మిది వరకు కూడా కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, అప్పుడు గుర్తు రాలేదు. కావాలని మన ఎమ్మెల్యే ఎలక్షన్లలో పద్మశాలిగా పద్మశాలి కుల బాంధవులకు ముఖ్య నాయకుడిగా ఇతను ఉంటూ పద్మశాలకు అందుబాటులో ఉంటూ మంచి పేరు తీసుకుంటున్న ఉద్దేశంతో ఎమ్మెల్యే ఎలక్షన్లు నిలబడ్డప్పుడు కేటీఆర్ గారు అధిక మెజార్టీ టౌన్ నుంచి టౌన్ నుంచి ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్య పాత్ర రామ్మోహన్ గారు కూడా పోషించడం జరిగింది. దానిని మనసులో పెట్టుకొని నీ టౌన్లో ఓటు రాలేదు కాబట్టి, టౌన్ ప్రజలు నేను ఆదరించలేదు కాబట్టి మీరు కక్షపూరితంగా అతను అరెస్ట్ చేసారు. అరెస్ట్ చేసి ఇష్టం వచ్చినట్టుగా మీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అతను సామాజిక సేవ చేసిండు, వరదలు వచ్చినప్పుడు కానీ సిరిసిల్లలో ఎందరికి ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, అతను అందరూ ఆదుకున్నాడు. వ్యాపారంలో పది సంవత్సరాల నుంచి ఉన్నాడు, అన్ని పార్టీలు అతనికి తెలుసు. అన్ని పార్టీల నాయకులు నిన్న మొన్న మాట్లాడిన నాయకులు కూడా అతని దగ్గర పనిచేసిన వాళ్ళు, బతికిన వాళ్ళే, అన్ని రకాలుగా ఆర్థికంగా కూడా మీరు తీసుకున్న నాయకులే. మీరు ఇవాళ జైలు పోగానే ఏదో కిరీటం కింద పడ్డట్టు ఇష్టం వచ్చినట్టు వాగుతూ ఉన్నారు. ఎవ్వరు ఇక్కడ భయపడలేరు. అదే రామ్మోహన్ గారు వస్తాడు, ఇంకో బెయిల్ వస్తాడు. మీరు ఒక కక్షపూరితంగా పంపిరు కదా, ఆధారాలు ఉన్నాయి, చట్టం ఉంది, చట్టం ఎవరు చుట్టం కాదు, తప్పనిసరిగా అతను వస్తాడు. మేము కార్యకర్తలం ధైర్యంగా ఉండమని మాకు చెప్పేయండు, అతను వస్తారు. మీరు ఒక బీసీ బిడ్డని ఇట్లా వేయడం అనేది ఈ ప్రభుత్వం కాంగ్రెస్ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు దళితులపై ఇష్టం వచ్చిన మాట్లాడుతూ ఉంటాడు, బీసీలపై మాట్లాడుతూ ఉంటాడు. ఎన్ని కులాలను తిడుతావు నువ్వు, నీ అధికారం ఏంది, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, అసలు ప్రజాస్వామ్యంలో ఉంటున్నావా, అసలు ప్రజాస్వామ్యం తెలుసా నీకు, మర్చిపోయినావా, నీ ఏజ్ పెరిగినా కొద్దీ నీ బుద్ధి తగ్గుతుందని మేము అంటా ఉన్నాం. కొంచెం నువ్వు మాట్లాడిన మాటలతో ఒక్కొక్కరు సిగ్గు అనిపిస్తూ ఉన్నది, దానిని మీ కాంగ్రెస్ నాయకులు వక్రీకరిస్తూ ఉన్నారు. నువ్వు మాట్లాడింది మీరు తెల్లారి మా నాయకుడు అధ్యక్షుడు స్పందించి మా రాష్ట్రం మా తోటాయ గారు బీఆర్ఎస్ పార్టీని మా నాయకుని అరెస్ట్ చేసారు, నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, కలెక్టర్ గారు మీరు కొంచెం గమనించాలి అని మాట్లాడింది. మాట్లాడిన దానికి పద్ధతిగా మాట్లాడింది, మీ లెక్క వల్గర్గా బ్లాక్మెయిల్ చేసుకుంటూ మాట్లాడాలి. మాట్లాడిన దానికి మళ్ళీ దాని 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 మీద సిరిసిల్లలో ఇవాళ పట్టణ నాయకులు చొప్పాలని ప్రకాష్, ఆకునూరు బాలు, అదేవిధంగా తంగళ్ళపల్లి మండలంలో జలగం ప్రవీణ్ అన్న, ఇంకా కాంగ్రెస్ నాయకులు ఏదో మీ బయట పెడతాం ఆధారాలని అంటూ పెట్టండి, బయట పెట్టండి, భయపడుతున్నాం, ఆయన అరెస్ట్ చేద్దాం మీరు మాట్లాడుతూ ఉన్నారు. హోటళ్ళ దగ్గర అక్కడిక్కడ ఇంకా తోటగా లైన్లో ఉన్నారు, జింద చక్రపాణి ఉన్నారు, ఇంకా నాయకులు ఉన్నారని మీరు బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. మా నాయకులు అరెస్ట్ అవుతారు, మీరు లోపలికి పోతారని బెదిరిస్తున్నారు. ఎవరు భయపడలేదు. చొప్పని ప్రకాశ్ అన్న మాట్లాడుతూ ఉన్నాం, ప్రెస్ మీట్ పెట్టి బంద్ బంద్ చేస్తాం, మీరు బ్లాక్మెయిల్ చేసి బంద్ చేయాలి. మీరు పద్ధతిగా మీ ప్రభుత్వం ఉన్నది. కేటీఆర్ గారు సిరిసిల్లకి ఏం చేసిండో అది చేసింది, దానికి రెట్టింపు చేయాలి. మొన్న ముఖ్యమంత్రి గారు సిరిసిల్ల జిల్లాకు వచ్చినప్పుడు vemulawada లో మీ నాయకుడు వెనుకున్నాడు, కానీ సిరిసిల్లకి ఒక్క రూపాయి పట్టుకొచ్చిన మొత్తం వెయ్యి కోట్లు vemulawada కు మాట్లాడి తెచ్చుకున్నారు. మీరు సిరిసిల్లకి ఏం న్యాయం చేసారు, ఏం చేసారు? కలెక్టర్ గారు కూడా అడుగుతా ఉన్నాను, కలెక్టర్ గారు అయ్యా మీ ఇక్కడ రాజకీయ నాయకుల గురించి తెలియదు, మీ పద్ధతిలో మీరు ఉండండి, మేము గౌరవిస్తాం, మీరు పెద్ద అధికారులు, మీరు కూడా ఎవరు చెప్పినా కానీ మీరు వినకూడదు, ఎందుకంటే రేపు పొద్దున తప్పులు పడేది మీరు. అధికార ప్రభుత్వం అనేది శాశ్వతం కాదు, ఉంటే పోతాయి. మా ప్రభుత్వం ఉన్నప్పుడు కలెక్టర్ ఎంతోమంది చూసినాం మేము, ఇట్లా ఎవరు చేయలే చేయలే. మీ మాకంటే ఎక్కువ ప్రతిపక్షాల నాయకులే పనిచేసారు. మా ఎమ్మెల్యే గారు కూడా, మా మాజీ మంత్రి గారు కేటీఆర్ గారు కూడా మాకంటే ఎక్కువ నిన్న మొన్న మాట్లాడిన నాయకులు పనిచేసుకున్నారు. అది మర్చిపోతారా? అని పెద్ద స్థాయిలో ఉన్నారు కాబట్టి ప్రతి స్పందిస్తారా? ఈయన జలగం ప్రవీణ్ గారు అంటుండ్రు కేటీఆర్ స్పందించ, తోట ఏదో స్పందించి జిల్లా అధ్యక్షుడు సరా కేటీఆర్ స్పందించాలా? నా విషయాన్ని కూడా ఇది కూడా వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు. ఖబర్దారని హెచ్చరిస్తాను. మీరు చేసిన మీరు చేసిన అక్రమాలు మా దగ్గర ఉన్నాయి. మీరు మొన్న మొన్న రీసెంట్గా ఏం చేసినా మా దగ్గర ఉన్నాయి. మీరు రేపు బయటపడి తెలియని మేము బయటపడి సిద్ధంగా ఉన్నాం. మీరు మాట్లాడిన రికార్డులు ఉన్నాయి, మీరు ఎవరైనా బెదిరిస్తారు, ఏం చేస్తారు అన్నీ ఉన్నాయి. మొన్న చూసినాం కదా రేషన్ డీలర్ల విషయం మర్చిపోయారా? మొట్టమొదటి సాయంత్రం విజయం మహేందర్ రెడ్డి గారు అంటే రేషన్ డీలర్ దగ్గర డబ్బులు తీసుకొని అమ్ముకున్నారు, మర్చిపోయినారు. సిరిసిల్ల జనాలు ఒక్కొక్కరు తిడుతూ ఉన్నారు మిమ్మల్ని. మీరు ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం విజయోత్సవాలు అంటారు, మీరు మమ్మల్ని అరెస్ట్ చేసి విజయోత్సవాలను మీరు చేసుకుంటా ఉన్నారు. ఏం విజయోత్సవం? రైతు బంధు ఎక్కడున్నది? రైతు బంధు ఇచ్చారా? నిన్న మొన్న ఏం చెప్పిండ్రు? సంక్రాంతి కట్ట. ఎందుకు సంక్రాంతికి? ఎందుకు మళ్ళీ పంట పండినాకనా? మొన్నటిదాకా ఆరు నెలలు అయిపోయింది రుణమాఫీ. ఏమనికైంది? ఇబ్బంది కాలేదు, సగం ఫార్టీ పర్సెంట్ కూడా కాలేదు. రాండి చర్చకు రారి, సిరిసిల్లలో పెడదామా, ప్రతి ఏ ఊళ్ళో పెడదాం రాండి. ఏం చేసిన రుణమాఫీ? ఒక్క స్కీమ్ అని ఉందా మీది? గురుకుల విద్యార్థులు ఇబ్బంది పడి ఎంతమంది చనిపోతూ ఉన్నారు, దళితులు ఉన్నారు ఎక్కువ, బలుగు బలహీన వర్గాలు ఉంటారు, బీసీలు ఉంటారు, వారికి న్యాయం చేయలేదు. కనీసం ఇంకా గురుకుల మీద దృష్టి పెట్టుర్రి, ఈ రాజకీయం పక్కకు పెట్టుర్రి. కనీసం మీ ప్రభుత్వంలో పిల్లల చదువు కన్నా మంచి నాణ్యం మీద చూడండి. ఇది శాత కాదు. ఇష్టం వచ్చినట్టు బెదిరింపులు ఎవరిని రోడ్డు మీద తిరగనియాలంటారు. మీరు ఎవరు? మేము అట్లా అనుకో కేటీఆర్ గారు అరెస్ట్ చేయాలంటే మీరు ఎవరైనా ఉందరా? ఇక్కడ ఎప్పుడైనా పట్టించుకున్నా కేటీఆర్ గారు మిమ్మల్ని? మీరు ఏమైనా పనిచేసారు, మీరు ఎన్ని తిట్టినా చేసినా మా మా బిడ్డలని పనిచేసింది, అతని మీద విరుచుకుపడతా ఉన్నా. కేటీఆర్ కానీ కేటీఆర్ గారు సిరిసిల్ల జిల్లాలో ఒక హోర్డింగ్ ఉన్నాయి, ఆయన స్థానిక ఎమ్మెల్యే హోర్డింగ్లో కూడా వీకేసారు. ఇక్కడున్న తంగళ్ళపల్లి కాంగ్రెస్ నాయకులు ఆర్టీఏ ద్వారా వేసి కలెక్టర్ గారికి వేస్తే కలెక్టర్ గారు ఉడా ఉట్టినా ఇక్కడ మండల స్థాయి ఎంపీఓ గారు కానీ ఎంపీడీఓలు సెక్రటరీలను బెదిరింపులకు గురి చేసి కేటీఆర్ గారు హోర్డింగ్ మొత్తం తీసేసింది. ఇది కక్షపూరిత వ్యవస్థ కాదా? జనాలు చూస్తలేరా? ఇది మేము మాట్లాడాలి, మేము సమన్వయం ఉన్నాం, కొంచెం చేయండి కొంచెం ఉరుకులాడుతున్నారు అనుకున్నాం. మళ్ళీ మీరే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు, మేము భయపడతాం అనుకుంటున్నామా? మీరు జైలుకు పంపితే ఏమవుతుంది? జైలుకు పంపిన ఊరుకుంటామా? తెల్లారి మనసుకు పంటాం అనుకుంటున్నారా? తెల్లారి వచ్చిన తర్వాత ఒకటికి నాలుగు రేట్లు చేస్తే మీరు తప్పులు చేయటం కాదు. ఇక మా కేటీఆర్ గారు అద్భుతంగా పరిపాలన చేసిండు, సిరిసిల్లను అభివృద్ధి చేసిండు. ఇరవై ముప్పై ఏళ్ళలో చేయని చరిత్రలు చేయని అభివృద్ధి సిరిసిల్ల గారు కేటీఆర్ గారు చేసిండు. మీ మహేందర్ గారు మేము డైరెక్ట్గా చెప్తా ఉన్నాం, ఏం చేస్తారు మీరు చెప్పండి, మీ మీ ఎజెండా ఏంది? మా సిరిసిల్ల కేటీఆర్ ఎన్ని చేసినా మేము చెప్తున్నాం, మీ ఎజెండా ఏంది? కొబ్బరికాయలు కొట్టకనా కాదు, కలెక్టర్ గారు మీరు కూడా అబ్జర్వ్ చేయాలి. స్థానిక ఎమ్మెల్యే ఉన్నారు, మీరు మీరు స్థానిక ఎమ్మెల్యేలకు చెప్పాలి, చెప్పకుండా మీరు చెప్పారు, చేయకుండా కానీ మీ ఇష్టమైన రీతిలో మహేందర్ గారు దింపుకుంటారు. మీరు మీకు ఆనందం ఉంటే తిరగండి, తిరిగి చేస్తారు, తిరిగితే అర్థమైతే నాలుగు సార్లు ఓడిపోయారు మీరు. నాలుగు సార్లు ఓడిపోయినా ప్రజలు చీ కొడితే మీరు అక్కడ ఉన్నారు.
ఇంతకుముందు ఐదేళ్ళు ఎక్కడున్నాడు మహేందర్ రెడ్డి గారు? ప్రతిపక్షంలో ఎప్పుడైనా కొట్లాడిండా? టూరిస్ట్ లెక్క వారానికి ఒకసారి సోమవారం మంగళవారం ఇట్లా రానాడు వచ్చి మాట్లాడు. ఇవాళ అధికారం ఉంది కాబట్టి చెలాయిస్తున్నావు నువ్వు. మీ అది మీ నాయకులకు అదుపులో పెట్టుకో ఫస్ట్, మమ్మల్ని అన్నాడు కాదు. మీ నాయకులు అధికారం ఎట్లా చెలాయిస్తారు, ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులను బెదిరిస్తారు, ఎక్కడెక్కడ తిరుగుతారు, నైట్ అనక పొద్దునక తిరుగుతూ ఉన్నారు, ఎన్ని ఎంతమంది నాయకులను బెదిరిస్తూ ఉన్నారు, అవి మీరు తెలుసుకోరు. మా ఆధారాలు ఉన్నాయి. అయినా మేము ఏంటంటే ఒక పద్ధతి నాయకులు, మా కేటీఆర్ గారు కేసీఆర్ గారు వాళ్ళ అడుగుజాడల్లో నడిచినాం మేము. ఒక పద్ధతి వ్యవహారం ఉన్నది. మీ లెక్క బ్లాక్మెయిల్ చేసేవాళ్ళం కాదు. మీరు ఏదో అన్నారుగా బయట పెట్టు, రేపు పొద్దున రేపు పొద్దున మీరు పెట్టిన తెల్లారి మేము ఊరుకుంటామా? మీరు మాట్లాడిన వాయిస్ రికార్డులు ఉన్నాయి, మీరు చేసిన అన్నీ ఉన్నాయి. ఖబర్దార్ కేటీఆర్ గారి గురించి కానీ ఇంకా మా నాయకుల గురించి మాట్లాడితే ఊరుకుంటాం. మా దళం పెద్దది, మా నాయకులు మేము ఒక్కసారి ఊరికి పది మంది వెళ్ళినా కానీ మా మండలానికి మూడు వందల మంది అవుతారు. సమన్వయంతో ఉన్నాం. మీరు నిజంగా కేకే మహేందర్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఉండదలుచుకుంటే, మీరు సిరిసిల్ల ప్రజల ప్రేమ ఉంటే కేటీఆర్ గారు చేసేది సగం చేయండి, జనాల మెప్పు పొందుంది. మీరు జనాలు మీ పేరు చెప్తే ఇప్పుడు ఇంకా కొంత ఉండే ఎలక్షన్ కొంచెం ఉండే మహేందర్ రెడ్డి అంటే కొంత చీకొడతా ఉన్నారు. ఇప్పుడు ఎవరు ప్రెస్ మీట్ పెడితే వాళ్ళు తోటగా మాట్లాడితే ఆయన మీద మాట్లాడతారు, మాట్లాడద్దా ప్రజాస్వామ్యంలో? చక్రపాణి మాట్లాడితే వాళ్ళ మీద మాట్లాడతారు. చొప్పని ప్రకాష్ గారు, అయ్యా మీ మీ కూడా ఉన్నాయి, మీ మీ కాంగ్రెస్ నాయకులు ఉన్నాయి, ఫస్ట్ మీరు పని చేయండి, ప్రెస్ మీట్ పెట్టండి. మీరు ప్రజలకు ఏం చేస్తారో చేయండి. ప్రజలంతా అల్లాడుతూ ఉన్నారు. మీ పెన్షన్ లేదు, రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, మీ రుణం ఏం లేవు, మీరు చేసిన కాంగ్రెస్ ఘనకార్యం ఏం లేవు, మీరు చేసిన అభివృద్ధి శూన్యం. అందుకే మీరు ప్రెస్ స్టేషన్లో పోయి కేటీఆర్ మీద చేస్తున్న ఆ అభిమానం ఆదరణ చూసి ఓర్వలేక జీర్ణించుకోలేక అరెస్టుల పర్వం మొదలు పెట్టుకున్నారు. ఇంకెంతమంది చేస్తారు సరే, ఎంత చేస్తే జనాలు అంత చీకొడతారు. రానున్న రోజుల్లో మేము జనాలు ప్రజలు ఊళ్ళో రానిచ్చే రోజులు మీరు తెచ్చుకోబోతామని తెలియజేసుకుంటూ ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులు.
ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ దాదాపు ఈ సంవత్సరం కావస్తూ ఉంది. వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ ఆటకెక్కినాయి. ఇక వారోత్సవాలు అనేటువంటి కొత్త పేరు పెట్టుకొని మళ్ళీ అలా జనాలలోకి వస్తూ ఉంటే ఇక కళాజాత బృందం కావచ్చు, వివిధ గ్రామాలలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులను, పోలీసు వాళ్ళం కాదు కాంగ్రెస్ పార్టీ నాయకులను సెక్యూరిటీగా పెట్టుకుంటారు ఏడదాంతారు అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు కోటలు దాటినాయి, మాటలు కోటలు దాటినాయి, చేతులు గడప దాటనటువంటి పరిస్థితి ఇలా కనిపిస్తూ ఉంది. ఈరోజు మహిళలకు ఇరవై ఐదు వందలు కోడలు కానీ, ఇంట్లో ఇద్దరు ముగ్గురు ముసలోళ్ళు ఉంటే ఇద్దరికి పెన్షన్లు ఇస్తామని, ఆడోళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకు స్కూటీలు ఇస్తామని, ఇక ఇక ఇవాళ పుట్టిన పొర నుంచి రేపు మంచంలో పడే ముసలామె దాకా ఏదున్నా మాదే బాధ్యత, ఇక మీరు ఏం చేసులేదురా బాబు, పనే చేయకుర్రి, ఇక అన్నీ మేమే చేస్తామని చెప్పి అధికారంలో వచ్చేటువంటి కాంగ్రెస్ నాయకులు ఈరోజు మళ్ళీ మాట దొర్లుతూ రాజకీయ పబ్బం గడుపుకుంటూ ఉన్నారు. మరి ఇదేందని ప్రశ్నిస్తూ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకుల పైన ఇలా కక్షపూరితంగా కుట్రపూరితంగా ఇలా అక్కడిక్కడ కేసులని ఇదని అదని బనాయిస్తూ ఇలా చట్టాన్ని చేతులకు తీసుకొని ఇలా వికటానందం పొందుతూ ఉన్నారు. దీన్ని తెలంగాణ ప్రజలు యావత్ ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు. మీరు ఆడుతున్నటువంటి వికృత చేష్టలను ప్రజలు పూర్తిగా గమనిస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న ప్రజాక్షేత్రంలో, తెలంగాణ ఉద్యమంలో, జిల్లా సాధనలో ఇక కేటీఆర్ గారిని ఒప్పించడంలో ముందున్నటువంటి ఇక బొల్లి రామ్మోహన్ గారిని అలా కుట్రపూరితంగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇక ఇలా మాట్లాడితే ఇలా రేపు మాటల మధును, రేపు బాగా మాట్లాడితే చిరంజీవిని, ఇంకేమైనా మాట్లాడితే సారంపల్లి సర్పంచ్ను, ఇంకేమైనా మాట్లాడితే ప్రేమను అమర్రావుని ఉన్నోళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు, మాకన్నీ తెలుసు. బిడ్డ ఇవాళ మీద ఐదేళ్ళే ఈ ఆట ఆడేది మీరు ఐదేళ్ళే, మళ్ళీ వచ్చే ఐదేళ్ళు మళ్ళీ మేమే ఉంటాం. ఆ వారం వరకు మరి దోతులు కట్టుకునే ముసలోళ్ళు అవుతారు కావచ్చు బిడ్డ. మరి ఆ జైళ్ళల్లో ఎత్తే మీరు మరి తట్టుకుంటారో తట్టుకోరో జర ఒకసారి ఆలోచించుకోమని చెప్పి ఇలా మేము మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. అధికారులు అధికారానికి లోబడి ఉండాలి, ఇలా రాజ్యాంగబద్ధంగా మీ పరిపాలన ఉండాలి. ఇలా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు చావు నోట్లో తలకాయ పెట్టి అలా తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి. ఈరోజు పొ పొడువోడు, పొట్టోడు, లేచినోడు, లేవనోడు ఎవడు పడితే వాడు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా తెలంగాణ కోసం ప్రాణాన్ని పణంగా పెట్టి నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజలను ఏకం చేసి తెలంగాణను సాధించిన వ్యక్తిరా బాబు కేసీఆర్. అల్లాటప్ప వ్యక్తి కాదని. వీడు ఏడ ఏడ మీటింగ్ జరిగినా సరే జై తెలంగాణ నిన్న రేవంత్ రెడ్డి నోట్లకెళ్ళి వస్తుందా? జై తెలంగాణ నిన్నడని అంటాడా? ఇక వాడి నరంలోనే లేదు, వాని రక్తంలో లేదు తెలంగాణ అనేది. పిచ్చోడ, తెలంగాణ గురించి పుట్టిన వ్యక్తే కేసీఆర్, తెలంగాణ తెచ్చిన వ్యక్తి కేసీఆర్. అలాంటి వ్యక్తి మీద మీరు మాట్లాడుతున్నారు. అధికారం మీ చేతిలో ఉంది, అధికారులు మీ చేతిలో ఉన్నారు. ఏది పడితే ఆడి ఆడతామంటే బిడ్డ ఆడతారు కావచ్చు, ఐదేళ్ళు ఆడతారు. మళ్ళీ ఐదేళ్ళు అయినాక ప్రజలు మిమ్మల్ని బండకేసి కొడతారనే విషయం మర్చిపోకుర్రి. ఇలా గ్రామాలలో ఒక్కసారి అన్ని బంద్ చేసి ఒక్కసారి రారి, అమ్మ మీ ఇంటికి తులం బంగారం వచ్చిందని ఒక పెళ్ళిలో ఒకసారి వచ్చాను రీ. మీ ఈపులు సాపు చేయకపోతే నేను దేనికంటే దానికి మీ ఈపులు పొట్టు పొట్టు సాపు చేస్తారు. ఎన్ని మాట్లాడారు, ఎన్ని వాగ్దానాలు, ఇక అవన్నింటిని అమలు చేసే దమ్ము లేక మాట్లాడిన వాళ్ళందరి మీద కేసులు పెట్టుకుంటూ ఇలా వికటానందం పొందుతూ ఉన్నారు. మీరు ప్రతిపక్ష పార్టీగా మేము వందల ప్రెస్ మీట్లు పెడతాం, మేము ప్రశ్నిస్తూ ఉంటాం, మీరు దానికి ఆన్సర్ చెప్పుర్రి. అరే మీరే ప్రతిపక్ష, మళ్ళీ పదేళ్ళు మేము ఉన్నాం రా బాబు అధికారంలో, మళ్ళీ మీరే ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. మీరు ఇచ్చిన హామీలు ఏంది చెప్పుర్రి. అవి రైతు భరోసా ఎటువైంది? రైతు కూలీలకు భూమి లేనోనికి, భూమి ఉన్నోనికి, ఉపాధి కూలోనికి ఎవరికి పడతానికి పదిహేను ఇరవై వేలు అన్నారు. ఎవి అవి? అరే భూమి ఉన్నోనికి పది గుంటలు ఉన్నోనికి పది వెయ్యి రూపాయలు ఇచ్చే స్తోమత మీ దగ్గర లేదు. కేసీఆర్ ఎప్పుడన్నా ఇట్లా వేసిండా? రైతు పొలంలో నాగలి దున్నంగానే రైతు బంధు ఇచ్చిండు. ఆ సోయిందా మీకు? సంక్రాంతికి ఇస్తారట. దేవుళ్ళందరూ వేరు, మంత్రుల మీద మళ్ళీ మంత్రుల మీదకి వచ్చారు, మంత్రుల మీద ఒట్టేసి చెప్తున్నా. ఇక మంత్రులు అయిపోతే ఎవరి మీద ఒట్టేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇక మా మీదనే ఇక ఒట్టేస్తా, ప్రజల మీద ఒట్టేస్తా. మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? అవి మాట్లాడద్దా? ప్రజాక్షేమంలో ఏమో ప్రజలు మాట్లాడద్దా? ఏం చేస్తూ ఉన్నారు? ఇలా ప్రజలు మిమ్మల్ని అడ్డుకునే పరిస్థితి వచ్చింది. ఇరవై నాలుగు గంటలు ప్రజలలో ఉంటున్నాం. ముఖ్యమంత్రి అంటాడు ఇరవై నాలుగు గంటలు నేను ఎన్న రెస్ట్ తీసుకున్నా, ఇరవై నాలుగు గంటలు ఉంటే ఏం చేస్తుంది? ఇరవై నాలుగు గంటలు ఏం చేస్తున్నావు?
ఇరవై నాలుగు గంటలు ప్రజల నుండి ఏమి ఇచ్చినావు? కళ్యాణ లక్ష్మి ఇచ్చినావా? రైతును పూర్తిగా చేసినావా? ఆడబిడ్డలకు స్కూటీలు ఇచ్చినావా? మహిళలకు ఇరవై ఐదు వందలు ఇచ్చినావా? ఏమి ఇచ్చినావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. నాలుగు వందల ఇరవై హామీలు ఏ ఒక్కటి అమలు చేయాలి. ముక్కి మూలిగినట్టు మూడు నాలుగు ఇచ్చిర్రు. ఇక వీటిని పట్టుకొని ఓ ఏడాది అయిందంటే అప్పులు కొట్టుకొని ఊరు ఊరు తిరుగుతురు. సిగ్గు అనిపించలేదా కొద్దిగా? ఎన్ని ఇచ్చారు మీరు వాగ్దానాలు? ఏం మాట్లాడారు? ఏం మార్పు అన్నారు? ఏది ఎటువైంది? ఇలా ప్రజలందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. బిడ్డ, తెలంగాణ కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మహారాష్ట్ర మీద కర్రగాల్చి వాత పెట్టిరు. ఏ రాష్ట్రానికి జార్ఖండ్లో ఇలా జైల్లో వాడి పాపం ఆయన వచ్చి ఆయనను చూసి ఓటేసారు, మిమ్మల్ని చూసి ఓటేయాలి. రాహుల్ గాంధీ చెప్పులు అడిగినట్టు దేశమంతా తిరిగితే ఎటువైంది మీ పార్టీ? దేశంలో వాళ్ళ మేము చీదరించుకుంటుర్రు. రోజు ఒక రాష్ట్రం పీకి మళ్ళీ మూడు నాలుగు రాష్ట్రాలకు వచ్చినాయి. ఇలా మేము ఏ రాష్ట్రం లేదు, ఒక్కటే కర్ణాటక, తెలంగాణ. ఇక రేపు మళ్ళీ నాలుగేళ్ళు అయితే మీ పని అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ కూడా ఎవరు దేకడు. మీరు ఇచ్చిన హామీలు అమలు చేయరు. ఇలా కేటీఆర్ ఫ్లెక్సీలు ఆడీడ కనిపిస్తే తొలగించుడు, పోలీసు వాళ్ళని పెట్టుడు, అధికారులను పెట్టుడు. పిచ్చోడ కేటీఆర్ సిరిసిల్ల గుండెల ప్రజలు ఉన్నాడు. చేసిన అభివృద్ధిని తీసేస్తారా? ఒక్కొక్క ఊరుకు ఎవడన్నా ఐదు లక్షలు ఇచ్చిండా? కాంగ్రెస్ పరిపాలన ఒక సర్పంచ్ ఐదు లక్షల వర్క్ చేసిండా? ఇలా వందల కోట్ల పనులు చేసిర్రు. ఇలా ఒక్కొక్క జిల్లాలో, ఒక్కొక్క గ్రామాలల్లో, ఒక్కొక్క కమ్యూనిటీ హాల్ చూడుర్రి. ముదిరాజుకు ఏ ఊర్లకు పోయినా ఒక్కొక్క ఒక్కొక్క కమ్యూనిటీ హాల్ చూడుర్రి. ఆత్మగౌరవంతో ఒకటో తారీఖున చిట్టీలు పెట్టుకుంటారు వాళ్ళ కుల సంఘాలల్లో. కట్టించింది కేటీఆర్ రా బాబు. కాంపౌండ్ వాళ్ళు పెట్టినోడు ఇలా మాట్లాడతాడు. ఐదు లక్షలు ఇచ్చినోడు ఇంట్లో అంటే ఇలా కాంపౌండ్ వాళ్ళు పెట్టి నాలుగు ఇటుకలు ఇచ్చి నేను ఇచ్చిన అని చెప్తాడు. నీకు ఇదేనా మీ తస్మా జాగ్రత్త అని చెప్తా ఉన్నాం. ఇలా బొల్లి రామ్మోహన్ కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, ఇంకెవరినైనా కావచ్చు, అరెస్టులు చేసుకుంటూ పోతా అంటే బిడ్డ మా వెనక నాలుగున్నర కోట్ల ప్రజలు ఉన్నారు. ఇలా మీ అధికారం మీ చేతులు ఉన్నది. ఇలా మీరు ఉసిగీసి పడుతూ ఉన్నారు. ఇలా ప్రజలకు పనికొచ్చే పని చేయమంటున్నాం. కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు. ఇలా కాలం పోయినా కింద మీద ఏడ చూసిన నీళ్ళు ఉన్నాయి. ఇలా మళ్ళా పంటలు పండుతాయి, రైతుకు లాభం జరుగుతుంది. గట్ల చేయి. మూసిల మునుగుతామా? కింద మీద ఏడ చూసిన నీళ్ళు ఉన్నాయి. ఇలా మళ్ళా పంటలు పండుతాయి, రైతుకు లాభం జరుగుతుంది. గట్ల చేయి. మూసిల మునుగుతామంటే ఎవరు అన్నదమ్ములు అందరు కలిసి అలా మునిగి తేలుతారు. ఏంది మూసితోటి వచ్చేది? ఏంది మూసితోటి మునిగేది ఏముంది? హైదరాబాద్ ఏమైనా పెద్ద ఇబ్బంది అవుతుంది. లక్ష యాభై వేల కోట్లు పింఛన్లు నాలుగు వేలు ముసలి చస్తున్నాడా? ఇప్పటికొకటో ఇలా రెండో తారీఖు వచ్చి పింఛన్ వేసే దమ్ము లేదు. కానీ ఓ రోజు ప్రెస్ మీట్లు పెట్టి ఓ పెద్ద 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 మాటలు, డైలాగులు. ఎన్నడూ జై తెలంగాణ నోడు ఇలా రోడ్డు మీకు వచ్చి వందల ముచ్చట్లు మాట్లాడుతారు. చరిత్ర ఏందో తెలుసుకోర్రి. తెలంగాణ కోసం పుట్టిన పార్టీ ప్రాంతీయ పార్టీలే. ఏ రాష్ట్రానికైనా ప్రాంతీయ పార్టీలే దిక్కు. ఇలా ఏదో వందలుగా ఆడేవాడు రాజేంద్ర ప్రసాద్ ఒక సినిమా ఉంటుంది, నేను చూసిన మొన్ననే ఏదో యూట్యూబ్లో ఏదో ఫేస్బుక్లో అనుకోకుండా ఆయనతో చూస్తే ఒకటి వచ్చింది. అందరూ ఐదారుగురు ఇట్లనే మేము అందరం కూర్చున్నట్టు కూర్చుంటారు. ఆయనతో రోడ్డు పంట వాడు రాజేంద్ర ప్రసాద్ పోతాడు. పోతా ఉంటే వాడు రెండు అంటాడు, వీడు మూడు అంటాడు. అవతలోడు వీడు రాజేంద్ర ప్రసాద్ నేను నాలుగు అంటాడు. వానికి సంబంధమే లేదు. రాజేంద్ర ప్రసాద్ అంటే ఒక సినిమాలో వాడు ఐదు అంటాడు, వీడు ఆరు అంటే వీడు ఏడు అంటాడు. ఆయన తప్ప వీడు దండోడు ఉన్నట్టు కుర్చేస్తారు, కూల్ డ్రింక్ ఇస్తారు, అన్ని ఇస్తారు. అబ్బాయి వీడు ఏమో చేసేటట్టుంటారు, ఇది అంత కొనేటట్టు వీడే ఉండని ఆయనకి ఇస్తే అందరు వెళ్ళిపోతారు ఇక, అబ్బా వీళ్ళు మేము తట్టుకోము రాబాయ్ అని. అంత రాయపై దగ్గరకు అన్న నువ్వే గెలిచినావు, ఇల్లంతా నీదేనే, ఏ పదికి వాడినావు అంటే, ఏ నీ అవ్వ నా దగ్గర ఏముందిరా, నేను వాటిగా రోడ్డు పొంటి పోయేటోని, వాడు ఆరంటే నేను ఐదు అన్నా, వీడు ఏడంటే నేను ఎనిమిది అన్నా, నీ అవ్వ నేను గిట్లా వచ్చిన అని వాడనేవాడు. అంటే రేవంత్ రెడ్డిది కాదు, వాళ్ళు ఒకటంటే నేను బీజేపీ వాళ్ళు రెండు అంటే నేను నాలుగు అన్నా, నీ అవ్వ వచ్చినాక తెలిసింది నాకు ఏం చేస్తున్నావు ఏమో అని, నీ అవ్వ గిసొంటి దాన్ని నాకు తెలియని పరిస్థితి వాడిని. ఎందుకంటే ఆగమాగం చేసుకోలే, కథ అవతల పడాలి. మీ పొట్ట తిప్పల కోసం పనిచేస్తుంది కాదురా బాబు తెలంగాణ ఉన్నది నాలుగున్నర కోట్ల ప్రజల కోసం. ఇలా రైతు బంధు అనేది పుట్టించింది కేసీఆర్, ఆడిబిడ్డ కళ్యాణ లక్ష్మి ఇచ్చింది కేటీఆర్. ఒక ఆలోచన భారతదేశంలో ఎవరికి రాలే ఆలోచన, గొప్ప ఆలోచన చేసిర్రు ఇలా. అది ఆదికత్తలేదా? కళ్యాణ లక్ష్మి భారతదేశంలో ఎవడన్నా ఇచ్చిండా? ఒక ఆడిబిడ్డకు పెళ్లి పందిరిలా కట్నం ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. ఇరవై నాలుగు గంటల కరెంటు విషయం ఒకసారి మాట్లాడు, ఇక కరెంటు మీద ఎంక్వైరీ చేస్తా అంటాడు. ఇరవై నాలుగు గంటల కరెంటు తెచ్చుడే గొప్పతనం. ఇలా నేను చెప్తున్నా, పదేళ్ళ కింద నేను ఇంటర్మీడియట్లో నాకు కూడా ఏం భూమి లేదు. ఇంటర్మీడియట్ చదువుకునే టైంలో ఒక పది ఇరవై గుంటలు మా నాన్న ఆడి వ్యవసాయం చేసేది. వ్యవసాయం చేస్తే పెండ వేసి మోటార్లు గుంజేది, ఆడ కరెంటు పెట్టాలి. ఆడ పక్కపండి పద్దెనిమిది ఏళ్ళు ఉన్నా ఆడ భార్యాభర్తలు ఇద్దరు అద్దు, వాడు పెండ పోసి మోటార్ ఎత్తే కరెంటు పెడదు, పెడితే అది పోసాలి. నాకు లాగం కాకపోతే ఒక్కో నేను అయింది. నేను పెట్టే వరకు ఆ పెండ పోసి మోటార్ వచ్చే వరకు కరెంటు పోవు. అంటే నీ పరిపాలన పెళ్ళ మోటార్ కాడ పెనిమిటి షాటర్ కాడ ఉండే పరిస్థితి ఇలా ఇరవై నాలుగు గంటల పరిస్థితి వచ్చింది కదా. ఇంట్లో వంటి రైతు రాజు అవుతుండు. ఇలా ఎక్కడికి వెళ్ళిపోయింది దిగుబడి, ఎక్కడికి వచ్చింది? ఇలా నీకు రైతు నేను గిన్ని వడ్లు కొన్నా అని చెప్తున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అనేక మంది మంత్రులు. మరి గింతమంది రైతులు గిన్ని పంటలు పండించారు, గింతమందికి రైతు బంధు ఇవ్వాలని నీ దగ్గర రిపోర్ట్ ఉంది కదా, రైతు బంధు ఎందుకు ఇస్తలేవు, రైతు భరోసా ఎందుకు ఇస్తలేవు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ హామీలన్నీ వేనాయి, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు బిడ్డ. మీరు వారోత్సవాలు చేస్తారు కదా, మీకు వ్యతిరేకంగా మేము చేస్తే రోజు ఒక పది వారోత్సవాలు చేయొచ్చు మీ వ్యతిరేక వారోత్సవాలు. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు అట్లున్నాయి, హామీలు అమలు చేయరి. రోజు కుట్రపూరితంగా కేసులు పెడతాం, ఇవన్నీ చేస్తామంటే ఇక్కడ ఉన్నది అందరం ఉద్యమంలో తిరిగి వచ్చిన వాళ్ళం, ఉద్యమం కోసం పనిచేసిన వాళ్ళం. ఇలా మీ వికటానందం కోసం వేరే ఇబ్బందులు పెడతా అంటే మేము మర్రబడితే ఏ పరిస్థితి ఉంటో ఆలోచించుకోమని చెప్తా ఉన్నాం. అధికారులు అధికారులు లోబడి పనిచేయరు. కేటీఆర్ పది సంవత్సరాలు, కేసీఆర్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. ఇలా మైపాలట, తొలి వెలుగట, ఎవరెవరు లేచినోడు లేవనోడు, ఈ అనేక మంది మాట్లాడారు. ఎవరన్నా నొత్తిండా, ఎవరన్నా ఏమైనా చేసిండా? వీళ్ళు ఎందుకైనా వట్టి వాళ్ళు మాట్లాడితే ఉలికిపాట ఎందుకైనా మీకు? వట్టి లైవ్ పెడితే వాళ్ళ మీద విరుచుకుపడుతుర్రు ఎందుకైనా మీకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. ఇక మీకు భయం మొదలైంది. వచ్చే ఐదేళ్ళు మళ్ళీ కేసీఆర్ వస్తే మా పతానం ఎట్లుంటుందో. మొన్న కేటీఆర్ వార్నింగ్ ఇచ్చిండు, వచ్చేది మళ్ళీ ఏదని చెప్పి. కాబట్టి కొంత అధికారులు కూడా సమన్వయం పాటించుర్రి. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఏ రోజు కూడా వక్రబుద్ధితో మాట్లాడలేడు. తస్మా జాగ్రత్త అని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.